Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్కు ఝలకిచ్చిన మాజీ మంత్రుల సీన్ రివర్స్, వైసీపీలో డోర్స్ క్లోజ్. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి పార్టీలు వచ్చే ఎన్నికలే లక్ష్యంగా తమ వ్యూహాలను సిద్ధం చేస్తున్నాయి. cm chandrababu పార్టీ నేతలకు తాజాగా కార్యాచరణ ఖరారు చేశారు. వైసీపీ లక్ష్యంగా tdp రాజకీయ అడుగులు వేస్తోంది. అటు జగన్ ప్రభుత్వం పైన పోరుబాట ప్రారంభించారు. ఇదే సమయంలో ఎన్నికలలో ఓటమి తరువాత జగన్ను వీడి కూటమిలో చేరిన మాజీ మంత్రులు ఆ పార్టీల్లో ఒంటరి పోరాటం చేస్తున్నారు. వారికి కనీస గుర్తింపు దక్కడం లేదు. దీంతో ఇప్పుడు వారి ముందున్న ప్రత్యామ్నాయాలు ఏంటి, ఏం జరుగుతోంది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ ఓటమి తరువాత జగన్ వద్ద మంత్రులుగా పనిచేసిన నేతలు పార్టీ వీడి కూటమిలోకి వెళ్లారు. జగన్ అధికారంలో ఉన్న సమయంలో వీరంతా ప్రాధాన్యత పొందినవారే. జగన్కు బంధువు, వైసీపీలో కీలకంగా వ్యవహరించిన నేత బాలినేని జనసేనలో చేరారు. ఆ పార్టీలో చేరి నెలలవుతున్నా ఆయనకు తగిన గుర్తింపు లేదనే వాదన ఉంది. జనసేన మిత్రపక్షం tdp స్థానిక ఎమ్మెల్యేలు, నేతలు బాలినేనితో కలిసి పనిచేయడానికి సుముఖంగా లేరు. అదే సమయంలో బాలినేనికి ఎలాంటి పదవి, బాధ్యతలు అప్పగించలేదు. దీంతో తన వర్గాన్ని కాపాడుకోవడానికి బాలినేని ప్రయత్నం చేస్తున్నారు. ఇక కాపు వర్గం నుంచి డిప్యూటీ సీఎంగా పనిచేసిన alla nani పరిస్థితి ఇదే విధంగా ఉందని చర్చ జరుగుతోంది. alla nani తెలుగుదేశం పార్టీలో చేరి నెలలు గడుస్తున్నాయి. నాని చేరికను తొలి నుంచి tdp ఏలూరు నేతలు వ్యతిరేకిస్తున్నారు. అయినా పార్టీలో చేరారు. tdp శ్రేణులు మాత్రం నాని తమ నేతగా అంగీకరించడం లేదు. పార్టీ కార్యక్రమాలకు ఆహ్వానం లేదు. ఇంతదానికి పార్టీ మారడం ఎందుకని అనుచరుల నుంచి ప్రశ్నలు మొదలయ్యాయి. tdp కార్యాలయం వద్దకు నాని వెళ్లలేని పరిస్థితి. జగన్ ఇచ్చిన ప్రాధాన్యతను మరిచిపోయి పార్టీ ఓడగానే tdp లోకి వెళ్లిన నానికి ఇప్పుడు భవిష్యత్ అంతు చిక్కడం లేదు. కేడర్ నుంచి సరైన నిర్ణయం తీసుకోవాలనే ఒత్తిడి పెరుగుతోంది. అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన మోపిదేవి పరిస్థితి ఇలాగే ఉందని పార్టీలో చర్చ జరుగుతోంది.